దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 145వ కీర్తన 16వ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మన దేవుడు తన గుప్పిలిని విప్పే దేవుడు, అలాగే తృప్తిపరచే దేవుడు. తృప్తి, అలసిపోయిన వారిని మేలులతో తృప్తిపరచువాడు, శ్రేష్టమైన గోధుమలతో తృప్తిపరచువాడు, మేలుతో నీ హృదయమును తృప్తిపరచునని 103వ కీర్తనలో కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను కూడా తీర్చువాడు. కీర్తనల గ్రంథంలోనే మరి యొక్క కీర్తనలో కూడా ఈ మాటని మనం చూస్తాం. ఆయన గుప్పిలి విప్పి వాటిని పోషించారు, వాటిని బలపరిచారు అనే మాటను కూడా మనం కీర్తనలో చూస్తాం. కనుక ఈ సమయంలో ఎంతమంది ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో మీ జీవితములలో తన గుప్పిలిని విప్పి మీ కోరికను నెరవేర్చునుగాక. ఆమేన్. చదువుకుందామా? ఆ మాటను మనం చదువుకున్నప్పుడు మనకెంతైనా సంతోషం కలుగుతుంది. ఆయన తన యొక్క గుప్పిలిని విప్పి వారి యొక్క కోరికను తీర్చి వారి జీవితంలో కార్యం చేసిన దేవుడు 103వ కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. 104వ కీర్తన 27వ వచనం, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇస్తారు. ఇవన్నీ కూడా నీ దయను కనిపెట్టుచున్నాయి. నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకుంటాయి. నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడతాయి. దేవునికి స్తోత్రం. కనుక ఆయన గుప్పిలి విప్పినప్పుడు మంచి వాటిని తీసుకుని తృప్తిపరచబడతాయంట. మన జీవితంలో కూడా మంచి వాటిని తీసుకోవాలి, శ్రేష్టమైన మాటలను తీసుకోవాలి, మంచి వాగ్దానాలు తీసుకోవాలి. ఆ విధంగా మనం పొందుకున్నప్పుడు తృప్తి పొందుకుంటాం. అక్కడ పక్షులు ఆయన గుప్పిలు విప్పినప్పుడు మంచి వాటిని తీసుకొని తృప్తి పొందుతున్నాయి. మన జీవితంలో కూడా చెడ్డవి ఉంటాయి, పనికిమాలినవి ఉంటాయి, అవేమీ తీసుకోవద్దు. మంచి అడ్వైస్ తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మంచి వాక్యం తీసుకోవాలి, మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఆ విధంగా జీవించినప్పుడు తృప్తికరమైన జీవితం ఇస్తారు. కాబట్టి అటువంటి తృప్తితో కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. స్తోత్రం నాయన. ప్రతి బిడ్డను కూడా అలసిపోయిన వారిని తృప్తిపరచండి. నీ కృపతో శ్రేష్టమైన గోధుమలతో నింపండి. సమృద్ధిని దయచేసి నీ చేతిలో నుంచి పొందుకోవడానికి సహాయం చేయమని, నీ దయ చూపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord.